ప్రైజ్ లార్డ్, దేవుని స్తోత్రం. క్రీస్తుని దేవుని బిడ్డలారా, ఉదయకాలమున ప్రభు అయిన యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామమున మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రతిదినము ప్రభువుతో అనుదిన ఆశీర్వాదాలు పొందుటకు, అనుదిన కృపావరాలు పొందుటకు, అనుదిన శ్రేష్టమైన దేవుని కృపావరాలు పొందుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవునికి మనము కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అనుదిన కృపావరాలు పొందుటకు దేవుడు మనకిచ్చిన ఈ ధన్యతను బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. ఈ దినం వాగ్దానం జ్ఞాపకం చేసుకుందాం. కీర్తన గ్రంథం నుండి నూట నలభై ఐదవ కీర్తన తొమ్మిదవ వచనాన్ని చదువుకుందాం. నూట నలభై ఐదవ కీర్తన తొమ్మిదవ వచనాన్ని చదువుకుందాం. యెహోవా అందరికీ ఉపకారి, యెహోవా అందరికీ ఉపకారి. ఆయన ఉపకారాలు చేసే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. మానవ జీవితంలో దేవుడు చేసే గొప్ప కార్యం ఏంటంటే, మేలు ఏంటంటే ఆయన ఉపకారములు చేసే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు చేసే ఉపకారాలు మనం జ్ఞాపకం చేసుకోవాలని, తన యందు భయభక్తుల వారి పక్షమున ఆయన తన కోరిక నెరవేర్చే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే ఆయన ఉపకారములు చేసే దేవుడు, ఆయన ఉపకారి అని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే దేవుని యొక్క ఉపకారములు ఎన్నో మరి గొప్ప కార్యాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఆయన ఉపకారి, ఉపకారం చేసే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఉదయకాలమున దేవుడు చేసే ఉపకారాలు ఒకసారి జ్ఞాపకం చేసుకుని నూట పదహారవ కీర్తన మనం గమనిస్తే, గమనించండి, భక్తుడైన దావీదు ఈ మాటలు మనకు తెలియజేస్తున్నాడు. యెహోవా నాకు చేసిన ఉపకారం అన్నిటికీ నేను ఆయనకి ఏమి చెల్లింతును? రక్షణ పాత్ర చేత పుచ్చుకొని యెహోవా నామమున ప్రార్థన చేసేదను. రక్షణ పాత్ర చేత పుచ్చుకొని యెహోవా నామమున ప్రార్థన చేసేదనని భక్తుడు తెలియచేస్తున్నాడు. నిజమే, దేవుని బిడ్డలారా గమనించండి, ఆయన చేసిన ఉపకారముల కొరకు మనం ఏమి చెల్లిస్తాం? ఆయన చేసిన ఉపకారముల కొరకు మనము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ప్రార్థించుట దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ఆయన ఉపకారి. మన మొర విని, మన ప్రార్థనలు విని ఆయన నీకు నాకు మనందరికీ కూడా ఉపకారం చేసే దేవుడని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే నూట మూడవ కీర్తన గమనిస్తే ఆయన చేసిన ఉపకారాలు భక్తుడు తెలియచేస్తున్నాడు. నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరొకమంటున్నాడు. కనుక దేవుడు ఉపకారాలు చేసే దేవుడు కనుక ఆయన చేసిన ఉపకారములలో దేనిని మనము మరవకూడదని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ఆయన ఉపకారి, అందరికి ఉపకారం చేయవాడు, అందరికీ ఆయన తన కృప కుమ్మరింప చేసే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఉదయకాలమున దేవుని బిడ్డలారా గమనించండి, దేవుడు మనకు ఉపకారాలు చేస్తాడు. మనం దేవుని యొక్క సాన్నిధ్యానికి రాగలిగితే, ఆయన నామాన్ని స్మరించగలిగితే, ఆయనకు స్తుతులు చెల్లించగలిగితే ఆయన మనకు ఉపకారాలు చేసే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే లేఖనం మనం గమనించినప్పుడు నిజముగా ఆయన మనందరి కోసం ఉపకారములు చేసే దేవుడని, ఉపకారకర్తని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు మనతో ఉంటాడు, దేవుడు మన మధ్య ఉంటాడు, దేవుడు మనతో కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే ఆయన చేసిన కార్యములు మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన ఉపకారాలు చేశాడు కనుక ఆయన నామాన్ని మనము స్మరించాలి, స్తుతించాలి, ఘనపరచాలి. ఆయన చేసిన కార్యాలు మనము జ్ఞాపకం చేసుకునుట ఆశీర్వాదకరమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకున్నాం. ఎందుకంటే దేవుడు మనతో ఉంటాడు, మన మధ్య ఉంటాడు, మనతో ఆయన కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఆయన చేసిన ఉపకారముల కొరకు మనము ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. నూట ఐదవ కీర్తన మీరు గమనిస్తే, యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన నామమును ప్రకటన చేయుడి, జనములలో ఆయన కార్యము తెలియచేయమని భక్తులు తెలియచేస్తున్నారు. జనములలో ఆయన కార్యాలు మనం తెలియచేయాలి. ఆయన చేసిన మేలు, ఆయన చేసిన కార్యములు, ఆయన మనకు చేసిన గొప్ప మరి కార్యాలు మనము లోకానికి ప్రచురం చేయాలి, లోకానికి ప్రకటించాలి. లోకములో ఆయన చేసిన కార్యాలను గురించి మనము లోకంలో ప్రకటన చేయాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ఆయన ఉపకారాలు చేసే దేవుడు, కరుణించే దేవుడు, కాపాడే దేవుడు, బలపరిచే దేవుడు, బలమైన కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని ఆయన చేసిన ఉపకారములు మనము మరవకూడదు. ఎందుకంటే ఆయన ఉపకారి. నీ జీవితంలో, నా జీవితంలో అనేక ఉపకారాలు ఆయన చేసే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఆయన ఉపకారములు చేయకపోతే మనం జీవించలేం. ఆయన ఉపకారము చేయకపోతే మనం వర్ధిల్లలేము. ఆయన ఉపకారము చేయకపోతే మనము లోకంలో జీవించలేమన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని ఉపకారములు చేసే దేవుని స్తుతించి, ఘనపరిచి, కీర్తించి, కొనియాడి ఆయన కార్యాలు మనం జ్ఞాపకం చేసుకునుట ఆశీర్వాదకరమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని ఈ ఉదయకాలమున ప్రభు యేసుక్రీస్తు వారు చేసిన ఉపకారాలు జ్ఞాపకం చేసుకుని ఆయన సన్నిధిలో ముందుకు సాగునట్లు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నిత్య సహవాసం మనకు తోడైయుండుగాక.